అందరికీ welcome back to my channel. నేను మీ కోట ప్రవల్లిక. మీ అందరికీ తెలిసిందే కదండి, నేనైతే డైట్లో ఉన్నాను. డైట్లో ఉన్నప్పుడు టేస్టీగా అండ్ హెల్తీగా అన్ని విటమిన్స్ మినరల్స్ బాడీకి అందే విధంగా ఉంటేనే దాన్ని డైట్ అంటారు. అందుకనే నేనైతే ఈ ప్రోటీన్ అండ్ హెల్తీ బౌల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ రెసిపీ మీకోసం చూపిస్తున్నాను, చూసేయండి. వీక్లో టూ టైమ్స్ అయినా చేసుకోవచ్చండి, చాలా హెల్తీ. దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి బ్రాక్లీ ఒక రెండు గుప్పెళ్ళు, అలాగే beans, capsicum, sweet corn or carrot, బఠానీ. దీంట్లోకి మీరు మష్రూమ్ are paneer కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వరకు నేను యాడ్ చేశాను. స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి చక్కగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉడికించుకున్న బాస్మతి రైస్. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసేసుకొని కుదిరితే స్టీమ్ చేసుకోండి. స్టీమింగ్ లేకపోతే కనుక కుక్కర్లో పెట్టేసి జస్ట్ టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. మరీ సాఫ్ట్గా అయిపోకూడదు, అలానే మరీ క్రంచీగా ఉండకూడదు, మీడియంగా స్టీమ్ అవ్వాలన్నమాట. అందుకని రెండు విజిల్స్ చాలు అంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా కుక్ అవుతే దీంట్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ కూడా సరిగ్గా మన బాడీకి అందవండి. అందుకనే టూ విజిల్స్ వస్తే చాలు. ఇప్పుడు నేనైతే ఒక ఫైవ్ మెంబర్స్కి సరిపడా క్వాంటిటీ అయితే చేస్తున్నాను కాబట్టి ఒక పన్నెండు లేదా పదమూడు వెల్లుల్లి రెబ్బల్ని ఒలుచుకొని సన్నగా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక రెండు ఇంచుల వరకు బటర్ని యాడ్ చేసి బటర్ మెల్ట్ అయిన తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి తరుగుని దీంట్లోకి అయితే మనం వేసేసుకోవాలి. ఇది వచ్చేసరికి మనం రైస్ చేయడానికైతే ఈ వెల్లుల్లిపాయల్ని వేయించుకుంటున్నాము. The best ingredient అండి, ఫ్యాట్ కట్టర్గా కూడా పనిచేస్తుంది. వెల్లుల్లిపాయ వచ్చేసరికి చాలా మంచిదండి, బెల్లీ ఫ్యాట్ తగ్గటానికి కానీ హార్ట్కి కానీ చాలా మంచిది. డైట్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా వెల్లుల్లిపాయని ప్రిఫర్ చేయండి. లేదు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి, ఇష్టం ఉన్న వాళ్ళ వరకు యూస్ చేసుకోండి. ఇప్పుడు ఇలాగ వెల్లుల్లిపాయలన్నీ బటర్లో వేగిన తర్వాత ఉడికించుకున్న అన్నాన్ని, అంటే నేను ఒక గ్లాసున్నర వరకు బాస్మతి రైస్ని ఉడికించుకున్నాను. ఆ గ్లాసున్నర రైస్ని కూడా దీంట్లోకి వేసేసుకుంటున్నాను కొంచెం కొంచెంగా. అన్నట్టు చాలామంది అడుగుతున్నారు ఫిఫ్టీన్ డేస్ అయింది ఎంతవరకు వెయిట్ లాస్ అయ్యారు అని. వెయిట్ లాస్ అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా చూపిస్తుంది. నేనైతే ఎయిటీ కేజీస్ ఉన్నాను. ఒకరోజు సెవెంటీ నైన్, ఒకరోజు సెవెంటీ ఎయిట్, ఒకరోజు ఎయిటీ, అలాగా అప్ అండ్ డౌన్ అవుతుందండి. ఇంచ్ లాస్ అయితే బాగా అయ్యాను. డ్రెస్సెస్ అయితే అన్నీ క చక్కగా లూజ్ అయ్యాయి అన్నమాట. నాకైతే వేరియేషన్ తెలుస్తుంది, పొట్ట అయితే తగ్గింది, హ్యాండ్స్ కూడా ఇంచ్ లాస్ అయ్యాను.
కొంచెం ఫేస్ కూడా ఫ్యాట్ లాస్ అయింది, నెక్ దగ్గర అంతా కూడా నాకు తెలుస్తుంది. ఎందుకంటే నేను డైట్ ఒకటే కాదు, ఎక్సర్సైజెస్, వెయిట్ లిఫ్టింగ్ అన్నీ చేస్తున్నాను. వన్ అవర్లో కార్డియో అన్నీ కూడా చేస్తున్నాను. వీక్లీ వచ్చేసరికి వేరియేషన్స్ చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసరికి చిల్లీ ఫ్లేక్స్, ఆరిగనో, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోండి. దీంట్లో కొంచెం లాస్ట్కి మనం మిరియాల పొడి కూడా యాడ్ చేయాలి. ఇంక ఇదే స్పైసెస్ అండి, దీంట్లోకి ఇంకా వేరే స్పైసెస్ ఏమీ ఉండవు. కారం వేయము, ఎందుకంటే మనం చిల్లీ ఫ్లేక్స్ యూస్ చేసాం కాబట్టి కారం బదులు, అందుకని కారం అయితే యాడ్ చేయము. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. పొడి పొడిగా ఉండాలండి ఫ్లేవర్డ్ రైస్ ఎప్పుడు, అందుకని నేను బాస్మతి రైస్ సజెస్ట్ చేశాను అనమాట. బ్రౌన్ రైస్ డైట్లో ఉన్న వాళ్ళకి బాస్మతి రైస్ రెండు మంచివే. బ్రౌన్ రైస్ అండ్ వైట్ రైస్కి రెండు కూడా క్యాలరీస్ ఒకటే, కాకపోతే షుగర్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. బాస్మతి రైస్ ఏంటంటే ఇప్పుడు కొత్తగా అందరూ యూస్ చేస్తున్నారు. అలాగే దీంట్లోకి స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని పైన కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే ఫ్లేవర్డ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి హెల్తీ బౌల్లోకి, అండ్ ప్రోటీన్ బౌల్ కూడా అనుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా మళ్ళీ నా వెయిట్ గురించి మాట్లాడదాము. ఇంకా అలా ఇంచ్ లాస్ అయితే అవుతున్నానండి. Different different cardio or weight lifting, normal exercises అన్నీ కూడా వేరియేషన్స్ అయితే చేస్తూ ఉన్నానన్నమాట. డైట్తో పాటు వాటర్ ఎక్కువ తీసుకోవాలి, అలాగే ఎక్సర్సైజ్ కూడా చేస్తూ ఉంటే మంచిగా వెయిట్ లాస్ అనేది ఉంటుందన్నమాట. Or fat loss, inch loss కూడా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి వెయిట్ అనేది అప్ అండ్ డౌన్ ఉంటూ ఉంటుంది, మనం భయపడ అవసరం లేదు. మనకి అనేది ఇంచ్ లాస్ అవుతుందా లేదా కూడా చెక్ చేసుకొని హ్యాపీగా నచ్చింది తింటూ అన్ని పోషకాలు కూడా బాడీకి అందే విధంగా చూసుకుంటే చాలండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా బటర్ యాడ్ చేసి బటర్ అంతా మెల్ట్ అవనివ్వాలి. ఇలా బటర్ మెల్ట్ అయ్యాక మనం ఇందాక స్టీమ్ చేసుకున్నాం కదా, ఆర్ కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, దాంట్లో నేను ఇంకా వాటర్ ఏం పోయలేదు, కింద ఒక కుక్కర్లో వాటర్ పోసాను. స్టీమింగ్లా చేశాను కాబట్టి ఆ వెజ్జెస్ అన్నీ కూడా దీంట్లో వేసుకొని మంచిగా కొంచెం పైన వెజ్జెస్ పైన అంతా కూడా కొంచెం బ్రౌన్ కలర్ ఫామ్ అయ్యే విధంగా బటర్ అంతా కూడా దీనికి పట్టే విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇష్టం వచ్చిన ఫుడ్ తినొచ్చు కదా అని చెప్పి ఎంత పడితే అంత ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదండి, ఒక టైమింగ్ అనేది ఉంటుంది. నా డైట్లో మీరు చూస్తున్నారు కదా, మార్నింగ్ వన్ అవర్ ఖచ్చితంగా, లేదా కుదరకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ చేస్తాను. దాని తర్వాత వచ్చేసరికి ఎఫ్రెష్ తాగుతాను. ఇంకా దాని తర్వాత వచ్చేసరికి జ్యూస్ తాగుతాను. ఇంకా దాని తర్వాత barley water, sabja water, chia water and కటోరా వాటర్ ఇవన్నీ కూడా డే మొత్తంలో త్రీ లీటర్ వాటర్ అయితే కంపల్సరీ ఏదో ఒక వాటర్ తాగుతూ ఉంటాను. దాని తర్వాత లెవెన్ థర్టీ కల్లా లంచ్ తినేస్తాను. దాని తర్వాత త్రీ థర్టీకి అలాగా ఏదైనా స్నాక్, వెజ్జీస్తో స్నాక్ కానీ, లేదు అంటే సలాడ్స్ కానీ, లేదు అంటే సూప్స్ కానీ, లేదంటే చపాతీ ఆర్ కర్రీ కానీ తింటాను. ఏది ఏమైనప్పటికీ కూడా సిక్స్ థర్టీ లోపల నేనైతే ఫినిష్ చేసేస్తాను ఫుడ్ వచ్చేసరికి. ఒక్కొక్కసారి సెవెన్ థర్టీ అయితే అవుతుంది. టైమింగ్ అయితే ముఖ్యమండి. మరి కొంచెం మనం హెల్తీగా ఉండాలి, అలాగే వెయిట్ లాస్, ఇంచ్ లాస్ అవ్వాలి అనుకుంటే టైమింగ్ పర్టికులర్. అలాగే నా వెయిట్కి వచ్చేసరికి two thousand seven hundred calories అయితే తీసుకోవాలి. నేను దానికన్నా తక్కువ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్యాలరీలో నేనైతే తీసుకుంటాను. ఎక్కువ రైస్తో తింటున్నాను అండ్ వెజ్జీస్ కర్రీస్ ఎక్కువ ఉండాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా, గోధుమ రవ్వ ఒకరోజు, లేదు అనుకుంటే జొన్న రవ్వతో ఒకరోజు, లేదు అనుకుంటే brown rice, basmati rice, normal rice, ఏదో ఒక రైస్ అయితే తింటున్నాను. కానీ కర్రీ ఎక్కువ ఉండే విధంగా అయితే చూసుకుంటున్నాను. బ్యాలెన్స్డ్గా నా క్యాలరీ కౌంట్లో తింటున్నాను కాబట్టి మంచిగా ఇంచ్ లాస్ అయ్యేది అయ్యానమాట. ఇప్పుడు వెజ్జీస్ అన్నీ వేగిపోయాయి, తీసేసాను. ఇప్పుడు ఈ వెజ్జీస్లోకి మనం వైట్ మైనీస్ అనేది తయారు చేసుకోవాలి. దీంట్లోకి నేనైతే ఒక టూ టూ స్పూన్స్ వరకు గోధుమ పిండిని తీసుకుని దాంట్లోకి పాలనైతే యాడ్ చేసి ఎక్కడ కూడా ఉండలు లేకుండా అయితే నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది వచ్చేసరికి కొంతమంది మైదాతో చేస్తారు, మైదా ఎందుకులే అని చెప్పి నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. లేదు అనుకుంటే మీరు పన్నీర్ పేస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా కాజు పేస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఒక టూ టూ టేబుల్ స్పూను గోధుమ పిండిలో పాలు కలిపేసి ఇలా స్టవ్ హీట్లోనే ఉంచాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ మిశ్రమాన్ని బాండీలోకి వేసేసి ఇలా కలిపేసుకుంటున్నాను. వేయంగానే కలిపేసేయండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది గోధుమ పిండి కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసి, ఎక్కువ వాటరీగా ఉండకూడదు, అలా అని దగ్గరగా కూడా ఉండకూడదు, కొంచెం క్రీమీగా ఉండాలి. నార్మల్ మైనీస్ ఏ కన్సిస్టెన్సీ అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. ఇలా మొత్తాన్ని కూడా మంచిగా కలిపెట్టేసుకొని ఎగ్జాక్ట్గా ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేయాలి. గోధుమ పిండి కదా ఎలా ఉంటుందో అనుకోవచ్చు, అసలు ఇంత కూడా స్మెల్ అనేది లేదండి, టేస్ట్ అయితే బాగుంది. నార్మల్ మైనీస్లో ఆయిల్ ఎక్కువ కలుస్తుంది కాబట్టి నేను ఇంకా అది ప్రిఫర్ చేయలేదు, లేదా మీ ఇష్టం. ఇంక ఇలా అంతా కూడా కుక్ అయిన తర్వాత ఫైవ్ మినిట్స్ దీంట్లోకి ఇందాక వేయించుకున్న వెజ్జెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత చక్కగా ఆ వెజ్జెస్ అన్నిటికీ కూడా ఆ క్రీమీ మనం పట్టించేసేయాలన్నమాట. క్రీమీ ఉంది కదా, పాలల్లో కలిపిన గోధుమ పిండి మిశ్రమం క్రీమీగా అయిపోయింది కదా, ఆ క్రీమీనెస్ అంతా కూడా ఈ వెజ్జీస్కి పట్టేసి చక్కగా మనకి లుకింగ్ అనేది బాగుండాలి. ఇలా కలుపుతూ కుక్ చేసుకోండి. ఇన్కేస్ గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం మళ్ళీ వాటర్ కానీ పాలు కానీ పోసుకొని కొంచెం క్రీమీగా అయ్యే వరకు ఉంచుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా కలుపుతూ ఉంచేసుకోండి. అదండి, ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఆరిగనో ఒక స్పూను, అలాగే మిరియాల పొడి కూడా కొంచెం వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తాన్ని కూడా ఇలా యాడ్ చేసుకొని మంచిగా కలిపెట్టేసుకోండి. ఇదొక టూ మినిట్స్ పాటు చక్కగా కుక్ చేసేసుకుంటే ఈ యొక్క ప్రోటీన్ బౌల్లోకి సాలడ్ అనేది రెడీ అయిపోతుంది. దీనికి మీరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు. నేనైతే సాలడ్ అని పెట్టాను. నాకు అనిపించింది నార్మల్గా కొంచెం పన్నీరు మష్రూమ్ కూడా ఉంటే బాగుండు అనిపించింది. నాకైతే కొంచెం అవైలబుల్లో లేక నేను నా దగ్గర ఉన్న వెజ్జెస్తో అయితే నేనైతే ట్రై చేశాను. మీరు కనుక ట్రై చేస్తే కనుక పన్నీర్ కానీ మష్రూమ్ కానీ వేసుకోండి. లేదంటే నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళు నాన్ వెజ్నైనా ప్రిఫర్ చేయండి. అవి కూడా ఉంటే బాగుండని అనిపించింది నాకైతే. ఇంకంటే చూస్తున్నప్పుడు కానీ తింటున్నప్పుడు కానీ కొంచెం అనిపించింది అనమాట. టేస్ట్ అయితే ఏమాత్రం కూడా ఇబ్బందిగా లేదు, తినగలుగుతాము. టేస్ట్ అయితే బాగుంటుంది. అయినా కొన్ని కొన్నిసార్లు హెల్తీగా ఉండాలి అన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ అయితే కన్ఫామ్గా ట్రై చేయాలండి. ఇది మొత్తం కూడా చక్కగా కుక్ అయిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ పాటు దీన్ని దగ్గరికి ఇలా కుక్ చేసుకోవాలి. చెప్పాను కదా, కొంచెం కనుక మనకి గట్టిగా అనిపిస్తే పాలు కానీ లేదు అనుకుంటే వాటర్ కానీ పోసుకొని లూజ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ మనకి ఎలా కావాలో అలాగా. ఇప్పుడైతే ప్లేటింగ్ అయితే చేసుకుందాము. ఒక బౌల్లోకి రైస్ని పెట్టేసుకోవాలి. ఏదో ట్రై చేద్దామని ట్రై చేశాను, చూడాలి ఎలా వస్తుందో. ప్రజెంట్ అయితే బాగానే వచ్చింది. ఇప్పుడు దీని చుట్టూరా కూడా మనం సాలాడ్ని పెట్టేసుకుందాము. అలా సాలాడ్ పెడుతున్నానో లేదో కొంచెం రైస్ అనేది జారిపోయి ఆ షేప్ అనేది పోయిందనమాట. ఇంకా మనకు అది సెట్ అవ్వలేదు. ఇలా చూపిస్తే ఇలా జారిపోయి ప్లేటింగ్ అయితే కొంచెం డిసప్పాయింట్ అయిందనమాట, సరిగ్గా కుదరలేదు. సర్లే అని చెప్పి మళ్ళీ విడిగా ప్లేటింగ్ అయితే చేశాను అనమాట. చూడండి ఈ లుక్ ఎలా ఉందో, ఇదైతే నచ్చింది నాకు కూడా. ఫైనల్గా నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగా బాగుంది టేస్ట్. కానీ వేడిగా ఉన్నప్పుడు తినేసేయండి, చల్లారితే అంత అనిపించదు. వేడిగా ఉన్నప్పుడైతే బాగుంటుంది. ఎలా అనిపించింది రెసిపీ, నచ్చిందా? అయితే like and subscribe. Thank you for watching.